హాయ్ స్వాములు, బుధవారం సాయంత్రం పూజ అయితే కంప్లీట్ అయింది. అందరు ఎలా ఉన్నారు? నాకైతే నిన్న అత్తమ్మలు భిక్ష పెట్టిలని హన్మకొండ పోయినా చేతన్ కాలే వాతావరణానికి. ఇటు వచ్చే వరకు రిటర్న్ వచ్చే వరకు సాయంత్రం అయింది. వేయి స్తంభాల గుడి, భద్రకాళి టెంపుల్ అన్నీ తిరిగి వచ్చి వచ్చే వరకు సాయంత్రం అయింది. మొత్తం దుమ్ము పడ్డది. మొత్తం నైట్ వచ్చే ఆరు అయింది వచ్చే వరకు. ఇక చేతన అవుతలేదు మమ్మీకి అయితే మొత్తం చేతన అవుతలేదు. జలుబు అయితే బాగా అయింది. గొంతు మొత్తం పట్టేసుకున్న దుమ్ము అయితే లోపల మొత్తం అయింది. అసలు చేతన అవుతలేదు ఈరోజు. అందుకే వీడియో మార్నింగ్ వీడియో తీయలేకపోయినా ఈ ఈవినింగ్ అయితే వీడియో తీసిన. అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. Huzurabad sammaiah vlogs. అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈ ఈ సబ్స్క్రైబర్లు ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా ఇరవై వేలు కావాలని నేను కోరుకుంటాను. పక్క మీరు ఇరవై వేలు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేయాలి, ఇంకా మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తా. కాకపోతే కొంచెం ఈ వాతావరణానికి చలికి జలుబు ఎక్కువైంది నాకైతే. మాట్లాడడానికి కూడా అస్సలు ఎన్నోరు గొంతు పట్టేసుకున్నట్టు అయింది దుమ్ముకు. మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తా. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలు కలుద్దాం. స్వామి శరణం.